ఈరోజు రామోజీ తాత ఏదో కొత్తగా రాసుకొని వచ్చాడు. గుండెలపై ట్యాప్ కుంపటి, ప్రతి ఒక్కరిలోనూ ఫోన్ ట్యాపింగ్ భయం, సెల్ ఫోన్లకు దూరంగా ఉంటున్న నేతలు, ఉన్నతాధికారులు. గత 5 ఏళ్ల పాలనలో జగన్ చేస్తుంది ఇదే. మన రామోజీ తాతకి ఎంత గులంటే ఈ గులనాడును పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు రోజుకొక కార్టూన్ వేసి తన సొంత అల్లకంతో ఏదో ఒక వార్తని జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కడానికి సొంతగా ఒక కథని క్రియేట్ చేసి ఆ కథని ఇక్కడ బ్యానర్ హెడ్డింగ్లో వేస్తున్నాడు. నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఫోన్ ట్యాపింగ్ జరిగే పని అయితే రామోజీరావు చంద్రబాబు నాయుడు సాయంత్రానికల్లా మాట్లాడుకోగలుగుతారా? రామోజీరావు రాధాకృష్ణ సాయంత్రానికి మాట్లాడుకోగలుగుతారా? ఆ పేపర్లో ఏ బ్యానర్ హెడ్డింగ్ వేయాలి, ఈ పేపర్లో ఏ బ్యానర్ హెడ్డింగ్ వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధంగా విషం కక్కాలని మాట్లాడుకోగలిగే పరిస్థితి ఉంటుందా? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ సీట్ల వివరాలు, వాళ్ళ ప్యాకేజ్ వివరాలు, ఎవరికి ఎన్ని సీట్లు ఇవ్వాలి, ఎవరిని తొక్కాలి, ఎవరిని ముంచాలి అనే వివరాల గురించి సాయంత్రానికి మాట్లాడుకోగలుగుతారా? ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఫోన్ ట్యాపింగ్ జరగట్లేదు. ఒకవేళ నిజంగా జరిగే ఉంటే ఈనాడుకు కానీ ఆ ఆధారాలు కానీ ఆ విషయం కానీ సరిగ్గా కానీ తెలుసుంటే ఈ ఇయర్కి పేపర్ మొత్తం అవే నింపి పెట్టుండేవి. కోర్టులకు వెళ్ళి కేసులేసి గందరగోళం చేసి కింద మీద పడి దొల్లాడుతుండేవి. ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఫోన్ ట్యాపింగ్లు జరగలేదు. ఇది ఒక పెద్ద తప్పుడు కథనం. సో రామోజీ తాత ఇంకా ఏమేమి విషయం కక్కాడో చూద్దాం. ప్రజాస్వామ్య వనంలో గంజాయి మొక్క, జగనన్న పాపాలని చెప్పేసి ఫ్రంట్ పేజీలో ఇంకొక అల్లకంతో ఒక వార్త రాసుకొచ్చాడు. ఈ వార్త వివరాలు వీటిని ఏ రకంగా వేశాడో ఇంకొకసారి చూద్దాం. సేమ్ మొత్తం అదే విషయం. మాదక రక్కసి సేవలో జగన్, మాఫియాపై జగన్ ప్రేమానురాగాలు, బడి గుడి అన్ని చోట్ల గంజాయి. నువ్వు చూసావా రామోజీ తాత బల్లో గుళ్ళో గంజాయి అమ్ముతున్నారని? జగన్ ఇంటి దగ్గరే ఘోరాలు, పులిగాదు పిల్లి, వైకాపా మోకల మత్తు దందా. ఇది రామోజీరావు తాత 24 గంటలు కష్టపడి అల్లి ఈ కథనాలు రాసుకుంటూ వచ్చాడు. సో YCP ప్రభుత్వం వచ్చిన తర్వాత గంజాయిని ఏ మాదిరిగా పట్టుకుందో, గంజాయిని నిర్మూలించేదానికి ఎన్ని ప్రయత్నాలు చేసిందో ఈ ఆర్టికల్ చూస్తే మీకు అర్థమైద్ది. ఈ ఆర్టికల్ ఎప్పుడు రాశారబ్బా? Feb 13, 2022. అప్పుడు ఎవరు గవర్నమెంట్ ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉంది. ఎంత విలువ గల గంజాయి పట్టుకున్నారు? 200 కోట్ల విలువ గల గంజాయిని పట్టుకున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు గంజాయి మాఫియా గారిని నడిపే పని అయితే ఈ 200 కోట్ల విలువ గల గంజాయిని ఎలా పట్టుకుంటాడు? ఇంత భారీ మొత్తంలో గంజాయిని ఎలా పట్టుకుంటాడు? దీన్ని పట్టుకోవటమే కదా ఇండికేషను. ఇంత విలువ గల గంజాయిని పట్టుకుంటే దానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ ఆంధ్రప్రదేశ్ పోలీస్ కానీ గంజాయిని నిర్మూలించేదానికి ప్రయత్నిస్తున్నట్టు వస్తుంది. కానీ గంజాయిని ఎంకరేజ్ చేసేలా ఉన్నట్టు ఎలా అనిపిస్తుంది? ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఇంత మొత్తంలో గంజాయిని పట్టుకున్నారా? ఏనాడైనా గంజాయి గురించి అసలు ఆలోచించాడా? సో గంజాయిని పట్టుకున్నారంటే దాని అర్థం ఏంటి? పోలీస్ వ్యవస్థ సరిగ్గా పనిచేస్తుందని అర్థం, గవర్నమెంట్ సరిగ్గా పనిచేస్తుంది అని అర్థం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క Feb 13, 2022 కాదు, నవంబర్ 1, 2021 కూడా గంజాయి మీద ఉక్కుపాదం వేశారు. అంతేకాకుండా ఇంకా చాలా చోట్ల కొన్ని లక్షల విలువ గల గంజాయిని పట్టుకున్నారు. October 28, 2021 police seize ganja worth 2 crore from van. ఎక్కడ ఇది? ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఇంకొకటి ganja crop worth 4000 crore destroyed in Andhra Pradesh. ఇది ఎప్పుడు జరిగింది? 7th December 2021. ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? గౌతమ్ సవాంగ్ ఆధ్వర్యంలో జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం కానీ గంజాయి వ్యాపారం చేసే పని అయితే ఇన్ని వేల కోట్ల గంజాయిని ఎలా డెస్ట్రాయ్ చేస్తారు? ఇలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దొరికిన దగ్గరల్లా గంజాయిని సీజ్ చేస్తా ఉంటే, కానీ మన రామోజీరావు మాత్రం ప్రజాస్వామ్యవనంలో గంజాయి మొక్క అని చెప్పేసి ఇలాంటి తప్పుడు కథనాలేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన ప్రభుత్వం మీద, ఆయన దగ్గర పనిచేసే అధికారుల మీద విషం చిమ్ముతూ ఇలాగా కార్టూన్ బొమ్మలేసి ఈ తప్పుడు కథనాలన్నీ రాస్తా ఉన్నాడు. ఇవి మన గొల్లనాడు పత్రికను పెట్టుకొని రామోజీరావు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో విషం కక్కుతా ఉన్న వార్తలు. ఈ పేపర్ని కానీ, ఈ పేపర్లో వచ్చే వార్తలను కానీ ఎవ్వరూ నమ్మకండి ప్రజలారా.